హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. మీ పాఠశాలలోకి కొత్తగా అడ్మిషన్ పొందిన విద్యార్థులను ఆన్లైన్లో UDISE plus అనే సైట్ ద్వారా ఏ విధంగా ఇంపోర్ట్ చేసుకోవాలనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్ లేదా మీ పాఠశాల ఉన్నటువంటి ట్యాబ్ ద్వారా మనము గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. అక్కడ సెర్చ్ బార్లో UDISE plus dot gov dot in అనే వెబ్సైట్ని ఎంటర్ చేసి అక్కడ సెర్చ్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా UDISE plus student module అనేది మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. ఆ ఫస్ట్లో ఉన్నటువంటి UDISE plus student module మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసే స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అనేది వచ్చిన బాక్స్ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే మీ స్టేటు తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం సెలెక్ట్ చేసి అక్కడ గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. అప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది UDISE plus హెచ్డిఎంఎస్ అనేది. ఇక్కడ మనకు యూజర్ ఐడి ప్లేస్లో మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఎంటర్ పాస్వర్డ్ అనే ప్లేస్లో మీ పాఠశాల UDISE plus యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసేసి అక్కడ ఇచ్చినటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేసి అక్కడ లాగిన్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా UDISE plus student database management system అనేది ఒకటి ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మన కరెంట్ అకాడమిక్ ఇయర్ ఏ అకాడమిక్ ఇయర్ అయితే అయితే ఉంటుందో కరెంట్ అకాడమిక్ ఇయర్ను మనము ఇక్కడ క్లిక్ చేయాలి. ప్రజెంట్ మనకు two thousand twenty four twenty five కాబట్టి ఇక్కడ నేను two thousand twenty four twenty five అని మనం క్లిక్ చేయడం జరిగింది. ఏ అకాడమిక్ ఇయర్ అయితే ఆ అకాడమిక్ ఇయర్ను మనం క్లిక్ చేయాలి. ఆ తర్వాత స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. మీ స్కూల్ ఇన్ఫర్మేషన్ అనే ఒక బాక్స్ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో కింద క్లోజ్ అనే బటన్ ఉంది కదా, ఆ క్లోజ్ అనే బటన్ మనం క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ అనేది క్లియర్ కావడం జరుగుతుంది. అప్పుడు మనకు ఈ విధంగా మన స్కూల్ డీటెయిల్స్ సంబంధించినటువంటి ఒక పెద్ద డాష్ బోర్డ్ ఓపెన్ కావడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్లో చూస్తే చాలా రకాలుగా మనకు అనేక రకాలుగా ట్యాబ్స్ ఉంటాయి. మనకు రైట్ సైడ్లో చూస్తే మనకు మన పాఠశాలలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో వాళ్ళది boys girls total class wise మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. మనము మన పాఠశాలలోకి కొత్తగా అడ్మిషన్ పొందిన విద్యార్థులను ఇంపోర్ట్ చేయాలి కాబట్టి అది మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తే మనకు ఇంపోర్ట్ మాడ్యూల్ అనేది ఉంటుంది. అందులో స్టూడెంట్ మేనేజ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకు రెండో ఆప్షన్గా ఇంపోర్ట్ మాడ్యూల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ మనము క్లిక్ చేయాలి. ఇంపోర్ట్ మాడ్యూల్ క్లిక్ చేసిన తర్వాత మనకు మూడు బాక్సులు ఓపెన్ కావడం జరుగుతుంది. అందులో మొదటి box import within state, రెండో box import outside state. మనకు మన రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలోకి మనకు కనుక అడ్మిషన్ పొందితే ఫస్ట్ బాక్స్ను, వేరే రాష్ట్రాల నుంచి కూడా మన పాఠశాల అడ్మిషన్ పొందితే రెండో బాక్స్ను క్లిక్ చేయాలి. ఎక్కువ మటుకు మనకు మన రాష్ట్రం నుంచే మన పాఠశాల అడ్మిషన్ పొందుతారు కాబట్టి మనకు first box import within state మనకు ఆ గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. ఆ గో అనే బటన్ క్లిక్ చేయగానే స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. Import student from academic year, A academic year అయితే ఆ అకాడమిక్ ఇయర్ అనేది మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. Two thousand twenty three twenty four to twenty four twenty five అనేది అంటే లాస్ట్ ఇయర్ నుంచి ప్రజెంట్ అకాడమిక్ ఇయర్కు ఇంపోర్ట్ చేసుకున్నామని డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ మనకు స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్, అదేవిధంగా కింద డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా గో అనే బటన్ ఉంది కదా కింద, స్టూడెంట్ పెన్ నెంబర్ అంటే నేషనల్ ఐడి నెంబర్ కనుక మనకు అందుబాటులో ఉండి డేట్ ఆఫ్ బర్త్ కూడా అందుబాటులో ఉంటే మనకు ఆ రెండు కూడా ఎంట్రీ చేసి కూడా గో బటన్ క్లిక్ చేస్తే మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు విద్యార్థి యొక్క స్టూడెంట్ పెన్ నెంబర్ కనుక మనకు అందుబాటులో లేకపోతే, వాళ్ళు చెప్పకపోతే అక్కడ సెర్చ్ బై పెన్ ఉంది కదా, get pen and date of birth D O B అని ఉంది కదా, ఆ గెట్ పెన్ అండ్ డిఓబి అనే బట మనకు ఒక బాక్స్ ఉంది. ఆ బాక్స్ని మనం క్లిక్ చేయాలి. ఆ బాక్స్ని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా స్క్రీన్ మీద ఆధార్ నెంబర్ మరియు ఇయర్ ఆఫ్ డేట్ బర్త్ అని అడుగుతుంది. ఆధార్ నెంబర్ ప్లేస్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇయర్ ఆఫ్ బర్త్ ప్లేస్లో మనకు ఆ విద్యార్థి యొక్క పుట్టిన సంవత్సరం ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకు ఆ విద్యార్థి యొక్క స్టూడెంట్ యొక్క పెన్ నెంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ డిస్ప్లే అయిన పెన్ నెంబర్ను మన డేట్ ఆఫ్ బర్త్ కూడా రెండు కూడా ఒక ఒక చోట రాసి పెట్టుకొని ఉండాలి. ఆ తర్వాత మనకు ఈ ఇంటూ మార్క్ క్లిక్ చేస్తే మీద వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ కూడా బ్యాక్ వచ్చేస్తే స్టూడెంట్ ఇంపోర్ట్ దానిలో మనకు స్టూడెంట్ పెన్ అనే ప్లేస్లో స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ను, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అనే ప్లేస్లో మనకి ఇంతకుముందు సెర్చ్ చేసినప్పుడు వచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంట్రీ చేసి గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఆ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఆ స్టూడెంట్ మనకు కరెంట్ స్కూల్ స్టేట్ అని చూస్తే మనకు డ్రాప్ బాక్స్లో ఉన్నారు కాబట్టి డ్రాప్ బాక్స్లో ఉండని చెప్పడం జరుగుతుంది. అంటే డ్రాప్ బాక్స్లో కనుక ఉంటే మనకు గ్రీన్ కలర్లో ఉంటుంది. ఒకవేళ వేరే పాఠశాలలో యాక్టివ్లో ఉండి మనకు ఇంకా డ్రాప్ బాక్స్లో వేయకపోతే రెడ్ మార్క్లో ఉంటుంది. కాబట్టి మనకు గ్రీన్ మార్క్లో వచ్చింది కాబట్టి ఇది డ్రాప్ బాక్స్లో ఉన్నాడు. మనకు స్కూల్ నేమ్ అన్ట్యాగ్డ్ ఉంది, యూడైస్ కోడ్ కూడా అన్ట్యాగ్డ్ ఉంది. అంటే మనం ఈజీగా ఆ విద్యార్థి మన పాఠశాలలోకి ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కిందికి స్క్రోల్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. లాస్ట్ అకాడమిక్ ఇయర్ ఏ ఏ తరగతి ఉన్నాడు, ఏ పాఠశాల ఉన్నారు, ఆ పాఠశాల ఒక డైస్ కూడా ఉంటుంది. కింద import to present two thousand twenty four twenty five అనే అకాడమిక్ ఇయర్ ఉంది కదా, అక్కడ కింద చూస్తే ఇంపోర్ట్ క్లాస్, మనకి ఏ క్లాస్కి అయితే మనకి ఇంపోర్ట్ చేస్తున్నామో ఆ క్లాస్ని ఇక్కడ క్లిక్ చేస్తే ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా సెక్షన్ సెలెక్ట్ సెక్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ అడ్మిషన్, మన పాఠశాలలో ఏ రోజు అయితే మనకు అడ్మిషన్ పొంది ఉన్నాడో ఆ పాఠశాల ఆ డేట్ మనకు మనము అడ్మిషన్ డేట్ను ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మనకు వాళ్ళు ఇంపోర్ట్ లేటుగా మనకు పాఠశాలకు డ్రాప్ బాక్స్ లేట్గా వేస్తే మనకు ఇంతకుముందే కనుక మనకు డేట్ ఆఫ్ అడ్మిషన్ నెంబర్ ఉంటే, డేట్ ఆఫ్ అడ్మిషన్ ఉంటే మన ప్రజెంట్ ఈ రోజే మనకు అడ్మిషన్ డేట్ ఇచ్చేసి తర్వాత ఎడిట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ అడ్మిషన్ డేట్ ఇచ్చేసి ఇంపోర్ట్ అనే బాక్స్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రావడుతుంది. Are you sure import the students అని వచ్చి ఆ విద్యార్థి పేరు ఉంటుంది. కన్ఫర్మ్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ అనే బటన్ మనం క్లిక్ చేస్తే స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని రావడం జరుగుతుంది. అంటే మనకు మన ఏ విద్యార్థిని అయితే మనకు వేరే పాఠశాల నుంచి మన పాఠశాలకు అడ్మిషన్ పొందిన విద్యార్థిని UDISE and plus and site ద్వారా ఇంపోర్ట్ చేయడం జరిగింది. ఒక్కొక్కసారి ఈ విధంగా కూడా రావడం జరుగుతుంది. ఏంటంటే స్టూడెంట్ యొక్క స్టేటస్ డ్రా ఇంతకుముందు ఏమో డ్రాప్ బాక్స్ ఉండే, ఇప్పుడేమో యాక్టివ్ ఉంది. యాక్టివ్ అంటే మనకు మన పాఠశాలలోకి కొత్తగా అడ్మిషన్ పొందినా కూడా ఆ ఏ పాఠశాల నుంచి అయితే వచ్చిండో ఆ పాఠశాలలో సంబంధించిన వాళ్ళు యూడైస్ ప్లస్లో మనకు డ్రాప్ బాక్సులు వేయకపోతే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఇంపోర్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి వాళ్ళ యొక్క పాఠశాల విద్యార్థికి కానీ, అదేవిధంగా లేదా ఆ పాఠశాలకు సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ గారికి కానీ, లేకపోతే ఎంఐఎస్ కోఆర్డినేటర్ కానీ మనకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఫోన్ కనుక అది ఎట్లా అందుబాటులో ఉంటుందని డౌట్ చాలా మందిలో ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తే మనకు గ్రీన్ కలర్లో ఒకటి school contact and location details అనే ఒక బాక్స్ ఉంది. ఆ బాక్స్ మనం క్లిక్ చేయాలి. బాక్స్ను క్లిక్ చేస్తే మనకు school contact and location details ఉంది కదా, అందులో ఆ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు ఉంటుంది, హెడ్ మాస్టర్ గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా మనకు ఆ పాఠశాలకు సంబంధించినటువంటి మండల్ కోఆర్డినేటర్ అంటే మండల్ ఎంఐఎస్ గారి యొక్క పేరు, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ప్లేస్లో కూడా డిస్టిక్ యొక్క ఎంఐఎస్ పేరు, డిస్టిక్ యొక్క ఎంఐఎస్ గారి యొక్క మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఫోన్ చేసి కూడా మనము మన పాఠశాల కనుక కొత్తగా విద్యార్థి చేరితే ఆ విద్యార్థి యొక్క సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేసి మనం డ్రాప్ బాక్స్లో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.